నమస్కారం, my news కి స్వాగతం. నా పేరు శ్రీనివాస్. ఇక వివరాలకు వెళ్తే, తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ హాస్పిటల్గా పేరు పొందిన స్టార్ హాస్పిటల్ ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో సమాచార కేంద్రాన్ని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, maritime board chairman Damacharla Satyanarayana Satya ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఈ స్టార్ హాస్పిటల్ ప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉందని అన్నారు. సమాచార కేంద్రం ఒంగోలు నగరానికి మణిహారంగా మారుతుందని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో మన్యం గోపీచంద్, డాక్టర్ జ్యోత్స్న శ్రీకాంత్, ఎర్రం గోలామురి శ్రీనివాస్ రెడ్డి, పిఆర్ఓ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టార్ హాస్పిటల్ యాజమాన్యం సిబ్బందికి ఒంగోలు నగరంలోని ప్రముఖ వైద్యులు శుభాకాంక్షలు తెలిపారు.
ఓం సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం అదః శ్రీ మహావీరబ్రహ్మేంద్ర స్వామి దేవదేవాలయ సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ బ్రాహ్మణే సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం దాంతపాత్రస్థౌషధేష పంచకలసా నిక్షిప్య పాదో పంచకల సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాహ్య ఓం సత్యో జాతం ప్రోచ్చామి సత్యో జాతాయ వై నమో నమః. సత్యో జాతం బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో వృద్ధాయ నమః. దక్షిణకలశే వామదేవ పరబ్రహ్మ.
అంటే ఇక్కడ చిన్న క్లినిక్ అనేది కూడా ప్రారంభం చేసి స్టార్ హాస్పిటల్లో వైద్యం తీసుకున్న పేషెంట్స్ కి తర్వాత కంటిన్యూషన్ లో అంటే వాళ్ళ వాళ్ళ ఊర్లకు వచ్చేసిన తర్వాత మరలా డాక్టర్లు అనేది పర్యవేక్షణ కొరకు హైదరాబాద్కు వెళ్లకుండా ఆ డాక్టర్లే ఇక్కడికి వచ్చి వారిని అందరినీ రోగుల్ని ఇక్కడ కూడా చూసుకునే విధానాన్ని కొత్తగా కూడా ప్రవేశపెట్టారు. అందుకు ప్రత్యేకంగా కూడా గోపీచంద్ గారిని, వారి టీం, డాక్టర్స్ టీం అనేది ఎక్సలెంట్ టీం అనేది కూడా హైదరాబాద్ లో ఉన్నారు. వారందరూ కూడా ఇవాళ రావటం జరిగింది. ఎప్పుడు ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా వారు ఎవరినన్నా డాక్టర్ని కూడా పంపించి ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ప్రిలిమినరీ ట్రీట్మెంట్, ఇంకా పెద్ద ఇబ్బందికరమైన వ్యాధి ఉంటే హైదరాబాద్ తీసుకెళ్తారు. ఇటువంటి ఒక మంచి ఆలోచనతో అవుట్ రీచ్ క్లినిక్ అనే దాన్ని ఈరోజు వారు ప్రారంభిస్తున్నందుకు మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా డాక్టర్ గోపీచంద్ గారిని, వారి టీంని అందరినీ కూడా అభినందిస్తూ ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకునే దాని కొరకు వీలైనంత వరకు వారు ఆంధ్రప్రదేశ్ అనేది ఇంకా కూడా ఆలోచించలేదు. పెద్దలు ఇప్పుడే పూర్ణచంద్రరావు గారు అయితే సోదరులు చెప్పారు గోపీచంద్ గారికి అమరావతిలో ఒక హాస్పిటల్ అనేది కూడా నిర్మాణం చేస్తే కూడా బాగుంటుందనేది ఆ సూచన కూడా మంచిది. మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా ఎక్కువగా కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలి, మనం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక నగరం కాబోతుంది కాబట్టి అన్ని రకాల పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా వచ్చి అక్కడ ఉంటే బాగుంటుంది అనేది వారి ఆలోచనకి తోడుగా మన గోపీచంద్ గారు కూడా నిలబడితే కూడా బాగుంటుందని మాగుంట కుటుంబం తరఫున నేను కూడా వారిని కూడా ప్రత్యేకంగా ఆ వారికి కూడా అభ్యర్థన కూడా చేసుకుంటూ ఇటువంటి మంచి అవుట్ రీచ్ క్లినిక్ ఇక్కడ ప్రారంభం చేసినందుకు మరొకసారి గోపీచంద్ గారికి వారి టీంకి కూడా మాగుంట కుటుంబం తరఫున నేను వారందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఉన్నాను. Thank you.
ఈరోజు చాలా సంతోషం, మన ఒంగోలులో మన స్టార్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఒక మంచి క్లినిక్ సెంటర్స్ ఇక్కడ వాళ్ళు అవుట్లెట్ లాగా ఇక్కడ ఏర్పాటు చేయటం. ఎందుకంటే స్టార్ హాస్పిటల్ అంటే ముందుగా గుర్తొచ్చేది మనకి మన జిల్లావాసి గోపీచంద్ గారు, ఒక మంచి కార్డియల్ సర్జరీ అతను.
ఆ డాక్టర్ గారు సొంతూరు కూడా మన ప్రకాశం జిల్లా కావటం, ఆయన ఈ ఊరు మమకారం, ఈ ఊరు మీద ఉన్న మమకారంతో ఇక్కడ ఏదో ఒకటి మన లెగసీ కొనసాగించాలని ఆయన ఇక్కడ ఒక మంచి నిర్ణయం తీసుకోవటం చాలా సంతోషం. ఇది మన ఒంగోలు నగర ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈరోజు కార్డియాక్ అరెస్ట్ అనేది చాలా రెగ్యులర్గా చాలా అనూహ్య పరిణామాలతో జరుగుతూ ఉన్నాయి. దానికి ప్రిలిమినరీగా ఏ టెస్ట్ కావాలన్నా ఇక్కడ చేసుకొని ఒపీనియన్ కోసం వాళ్ళు హైదరాబాద్ వెళ్తే ఒక మంచి క్లినిక్ సెంటర్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. అలాగే వాళ్ళకి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేస్తాం.
స్టార్ హాస్పిటల్ దాదాపు పదహారేళ్లుగా మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అండ్ now ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు రెండింటికి పదహారు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తుంది. అందులో అత్యుత్తమ వైద్య సేవలు అన్ని రకాల రంగాల్లో, అంటే గుండె కానీ, తర్వాత ఇంటెన్సివ్ కేర్లో కానీ, లేకపోతే ఎముకల విభాగంలో కానీ, కిడ్నీ విభాగంలో కానీ, ఇటువంటి వాటిలన్నింటిలో కూడా బాగా హయ్యర్ క్వాలిటీ కేర్ అందించడం అనేది మా స్పెషాలిటీ అయిపోయింది. కాకపోతే నేను పర్టికులర్గా నేను నాతో ఉండే కొంతమంది కొలీగ్స్ అందరం ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళమే. ఒంగోలులో చదువుకొని ఒంగోలులో నుంచే బయటికి వెళ్ళి ఎంబీబీఎస్ చేసి ఫర్దర్గా స్టడీస్ చేయడం జరిగింది. సో అందువల్ల మేమందరం ఈ ప్రాంతానికి ఆ సర్వీసెస్ని డైరెక్ట్గా తీసుకురావద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ కూడా అవగాహన పెరిగింది, జబ్బులు పెరిగినాయి, అదేవిధంగా రీజనబుల్ అమౌంట్ ఆఫ్ స్పెషాలిటీస్ వచ్చినాయి. దాని గురించి మా హై క్వాలిటీ ఎక్స్పీరియన్స్ సర్వీసెస్ ఇక్కడ తీసుకువద్దామనే ఉద్దేశంతో ఈ రెండు ముఖ్య ఉద్దేశాలతో పెట్టాము ఇక్కడ. ఇవాళ దీన్ని ఇన్ఫర్మేషన్ సెంటర్ కమ్ క్లినిక్ లాగా ప్లాన్ చేశాము. సో మా స్పెషలిస్టులు కనీసం వారానికి ఒకళ్ళు ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక స్పెషాలిటీ ముందే అనౌన్స్ చేస్తాము. ఒక లివర్ విభాగం కానీ, కాలేయ విభాగం కానీ, లేకపోతే కిడ్నీ విభాగం కానీ, గుండె విభాగం కానీ, ఇలాగా ప్రతి వారం ఒక స్పెషలిస్ట్గా వచ్చి ఇక్కడ సెకండ్ ఒపీనియన్స్ ఇవ్వడం కానీ, ఫర్దర్గా హైదరాబాద్ రావాల్సి వచ్చే పరిస్థితి ఉంటే ఇక్కడ ముందు సెకండ్ ఒపీనియన్ తీసుకొని, లేకపోతే టెలిమెడిసిన్ లాగా పెట్టి అక్కడ స్పెషలిస్ట్తో మాట్లాడించి కొంత అవగాహనతోటి హైదరాబాద్ వచ్చినందువల్ల మన పేషెంట్స్ చాలామందికి ఆ యాంగ్జైటీ, టెన్షన్ ఏమవుతుందో ఏమవుతుందనే ఉద్దేశం లేకుండా కొంత ప్లాన్డ్గా కూడా రావడం జరుగుతుంది. ఏవేవైతే కొంచెం కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అదిగా మల్టీ స్పెషాలిటీ లాగా ఒక ఒక హార్ట్ ప్రాబ్లమే కాకుండా వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళకి లంగ్ ప్రాబ్లం ఉండొచ్చు, అన్నిటినీ మల్టీ స్పెషాలిటీగా హై క్వాలిటీ కేర్ అందించడానికి మంచి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో పెట్టాము. ప్లస్ ఇది మా సొంత ఊరికి మేము చేయగలిగే ఆ, సేవ. ఆ, మేము ఇక్కడి నుంచే ఇక్కడి నుంచే ఆ, పెరిగాం కాబట్టి, దానికి ఈ నేలకి మేము ఆ, రుణపడి ఉన్నాం కాబట్టి ఈ ఈ క్లినిక్ ద్వారా ఆ సేవల్ని ఇక్కడ ఉండే ప్రజలకు అందిద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఆ, ప్రజలకి ఈ ఇన్ఫర్మేషన్ మీ ద్వారా కనుక ఈ మాధ్యమం ద్వారా తీసుకెళ్ళగలిగితే ఈ సేవల్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది రాబోయే రోజుల్లో. Thank you very much. So పదహారేళ్ల క్రితం మేము స్టార్ట్ చేసినప్పుడు ఒక త్రీ హండ్రెడ్ బెడ్స్తోనే స్టార్ట్ చేశాము. కొత్తగా సంవత్సరం క్రితం ఆ, ఆ, పెరిగే సిటీ హైదరాబాద్లో ఒక very modern building with lot of advanced equipment తోటి మిగతా కొన్ని విభాగాలు, అందులో పర్టికులర్గా క్యాన్సర్ విభాగం ఒకటి చాలా పెద్ద ఎత్తున డాక్టర్లు, ఎక్విప్మెంట్తో పాటు అడ్వాన్స్డ్ సర్వీసెస్ పెట్టాము. అదేవిధంగా లివర్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ లైక్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్లు కానీ, లేకపోతే లివర్కి సంబంధించిన జబ్బులు కానీ, both medical side, hepatology and transplant surgery of liver, ఇవి యాడ్ చేయడం జరిగింది. గ్యా జనరల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కూడా యాడ్ చేసాం. ఇవి ఇంతకుముందు స్టార్ హాస్పిటల్ is non అవి తెలియని స్పెషాలిటీస్ అన్నమాట. అన్ని రకాలుగా మన ఫిలాసఫీ, స్టార్ ఫిలాసఫీ ఏదైతే ఉందో అది highest level services, both medical and non medical services అందే ఆ, పద్ధతిలో దీన్ని ప్లాన్ చేసాం. అదేవిధంగా మన డాక్టర్లు కానీ, తర్వాత మిగతా సర్వీస్ డెలివరీ చేసే పారామెడికల్ పీపుల్ కానీ అందరూ చాలా పద్ధతిగా పనిచేస్తున్నారు. ప్రజలకి అత్యుత్తమ సేవలు అందించడం ఒకటే ఈ స్టార్ హాస్పిటల్ ఉద్దేశం.
నమస్కారం, నా పేరు డాక్టర్ జి శ్రీనివాస్ రెడ్డి. సో నేను చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మేము ఇక్కడ ఒంగోలులోనే చదువుకున్నాము. సో మా నాన్నగారు మార్కాపూర్లో ఉంటారు. బట్ చిన్నప్పటి నుంచి మేమంతా ఒంగోలులోనే పుట్టి పెరిగి చదివిందంతా కూడా. సో నా స్పెషాలిటీ వచ్చి హెపటాలజీ, అంటే మెయిన్గా లివర్ స్పెషలిస్ట్ అంటాము. సో చాలా రకాలుగా లివర్కి సంబంధించిన జబ్బులు వస్తూ ఉంటాయి. వైరల్ హెపటైటిస్ కానీ, హెపటైటిస్ ఏ కానీ, హెపటైటిస్ ఈ కానీ. కొంతమందికి వైరల్ హెపటైటిస్ వచ్చినప్పుడు యూజువల్గా కొంతమందికి వెంటనే తగ్గిపోతుంది. బట్ కొంతమందికి రెండు నుంచి మూడు శాతం వాళ్ళకి అక్యూట్ లివర్ ఫెయిల్యూర్, అంటే సడన్ గా లివర్ వీక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాంటి పేషెంట్స్ కి చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళని హై ఎండ్ లివర్ ఇంటెన్సివ్ కేర్లో పెట్టుకొని మనం జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. అలాంటి పేషెంట్స్ కి అవసరమైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేస్తూ ఉండాలి. సో స్టార్ హాస్పిటల్లో గత రెండు సంవత్సరాల నుంచి మేము లివర్ ట్రాన్స్ప్లాంట్ కూడా మొదలు పెట్టాము. So almost every month two to three transplant చేస్తున్నాము. హై ఎండ్ కాంప్లెక్స్ కేసెస్ కూడా చేస్తున్నాము.
సో కొంత కొన్ని పేషెంట్స్ ఉంటారు, ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి కానీ, వైరల్ హెపటైటిస్ ఉన్న వాళ్ళకి కానీ, ఎక్కువ లావు ఉన్న వాళ్ళకి కానీ, చిన్న చిన్నగా చిన్న చిన్నగా లివర్ అనేది బాగా వీక్ అవుతూ ఉంటుంది. దాన్ని ఏమంటామంటే సిరోసిస్ ఆఫ్ లివర్ అంటాం. సో అలాంటి కండిషన్ వచ్చిన వాళ్ళకి జాండీస్ రావడము, కడుపులో నీళ్లు రావడము, అండ్ మోషన్ లో బ్లడ్ పడడం కానీ, వామిటింగ్ లో బ్లడ్ పడడం కానీ, మతి స్థిమితంగా మాట్లాడకూడదు మాట్లాడుతూ ఉంటుంటారు. సో అలాంటి కండిషన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎంత తొందరగా మనం మెడికల్ మేనేజ్మెంట్ చేస్తూ ఉండు, మెడికల్ మేనేజ్మెంట్ సరిగా ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటే ఇమీడియట్ గా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. సో అందరూ లివర్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఒక చిన్న అపోహ అనమాట, చాలా ఖర్చు ఎక్కువ అయిపోతుంది, చాలా ఫెయిల్యూర్ అయిపోతుంది, చాలా కష్టం అవుతుంది అనుకుంటారు. లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఇప్పుడు చాలా సర్వసాధారణంగా చాలా హాస్పిటల్ చేస్తూ ఉంటారు. మా హాస్పిటల్లో సక్సెస్ రేట్ వచ్చి నైంటీ ఫైవ్ పర్సెంట్. చేసినటువంటి ఐదో రోజే ఎవరైతే డోనర్ లివర్ ఇస్తారో వాళ్ళు ఐదో రోజే డిశ్చార్జ్ అవుతారు, పద్నాలుగో రోజు రిసిపియంట్ డిశ్చార్జ్ అవుతారు. సో కాంప్లికేషన్స్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. So we have done so many liver transplants as of now. So complications అంటే ఇప్పటి వరకు అయితే ఏమీ లేవు. సో ఎవరైనా ఏ లివర్ ప్రాబ్లం వచ్చినా కానీ, ఎప్పటికైనా జాండీస్ వచ్చినా కానీ, కడుపులో వాటర్ ఎక్కువగా అవుతున్నా, వాటర్ తీస్తూ ఉన్నా కూడా మళ్ళీ వస్తుందంటే వెంటనే స్టార్ హాస్పిటల్కి సంప్రదించండి. మేము ఏం చేయాలో మేము చేస్తుంటాం, మెడికల్ గా చేస్తాము, సర్జికల్ గా చేయాలన్నా చేస్తాము, ఫైనాన్షియల్ కూడా మేము హెల్ప్ చేస్తుంటాము. సో మాకు సంబంధించినట్టు లివర్ ట్రాన్స్ప్లాంట్ టీం వచ్చి మెయిన్ మా హెడ్ వచ్చి మెట్టు శ్రీనివాస్ రెడ్డి గారు, ఆయన లీడ్ సర్జన్ అనమాట. నేను మెడికల్ సైడ్ చూస్తుంటాము. మేమిద్దరం కలిసి we have done so many transplants and medical treatment also. In Hyderabad లో very few centers complete liver intensive care unit, అంటే ఒక మెడికల్ ఐసీయూ కాకుండా లివర్ కి సంబంధించి ఒక సపరేట్ ఐసీయూ ఇన్ హైదరాబాద్ లో only one or two few centers ఉన్నాయి. అందులో స్టార్ హాస్పిటల్స్ ఒకటి. మా లివర్ ఐసీయూ కూడా it is అంతా కూడా యూకేలో కింగ్స్ కాలేజ్ ఎలా ఉంటుందో అలాంటి సెటప్ మేము లివర్ ఐసీయూ ఇక్కడ చేశాము. సో ఎవ్రీ పేషెంట్ ఏ ఎవరికి ఏ లివర్ ప్రాబ్లం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ప్లస్ ఎవ్రీ మంత్ మూడో మూడో మంగళవారం మేము ఇక్కడ స్టార్ ఇన్ఫర్మేషన్ సెంటర్ లో లివర్ డాక్టర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మీ సమస్యలు కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మాతో సంప్రదించవచ్చు. దానికి తగ్గట్టు మేము ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తాం. Thank you.
ఈరోజు స్టార్ హాస్పిటల్కి సంబంధించి ఈ super speciality clinics information centre అనేది మన ఒంగోలు పట్టణంలో స్థాపించడం జరిగింది. ఈ super speciality clinics information centre ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సూపర్ స్పెషాలిటీ వైద్యం అనేది మన ఒంగోలుకి ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులో లేదు. గుండెకి సంబంధించి కానీ, గుండె ఆపరేషన్స్, ముఖ్యంగా గుండెలోనే మీకు అత్యాధునికమైనటువంటి పరికరాలతో కూడినటువంటి హైబ్రిడ్ ప్రొసీజర్స్ అంటారు. ఆ హైబ్రిడ్ ప్రొసీజర్స్ కానీ, అట్లాగే క్యాన్సర్కి సంబంధించిన పూర్తిగా ఒక మెడికల్ ఆపరే మెడికల్కి సంబంధించి కానీ, అట్లాగే సర్జరీకి సంబంధించిన కానీ, అట్లాగే రేడియేషన్ రేడియేషన్కి సంబంధించి కానీ అత్యాధునిక వైద్య సదుపాయాలు, అట్లాగే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్కి, బ్రెయిన్కి సంబంధించి ఈ బ్రెయిన్ ట్యూమర్స్ కానీ, అట్లాగే వెన్నుపూసకు సంబంధించినటువంటి అత్యాధునికమైన ఆధునిక వైద్యం మనకి ఇంకా ఒంగోలులో అందుబాటులో రాలేదు. అట్లాగే అసలు ఎక్కడున్నాయి ఇలాంటి సదుపాయాలు అనే దానిపైన కూడా చాలామందికి అవగాహన లేదు. అందువల్ల ఈ స్టార్ హాస్పిటల్ హైదరాబాద్లో ఇప్పుడు ఏమైతే మనం అనుకున్నామో అన్నిటికి సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ పరికరాలు కానీ అత్యంత అధునాతనమైన పరికరాలు మనకు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇట్లాంటి సూపర్ స్పెషాలిటీ క్లినిక్ని మన ఒంగోలు పట్టణంలో, ఎందుకంటే చాలామంది డాక్టర్స్ కూడా మన ఒంగోలు పరిసర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళే వాళ్ళే గోపిచంద్ గారు కానీ, అట్లాగే నెఫ్రాలజీకి సంబంధించి డాక్టర్ జోష్నా గారు కానీ, అట్లాగే లివర్కి సంబంధించి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అట్లాగే గుండెకి సంబంధించి డాక్టర్ జగదీష్ బాబు, డాక్టర్ శ్రీకాంత్, అట్లాగే మేము కూడా డాక్టర్ హరికుమార్ రెడ్డి గారు కానీ, మేము కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వాసులు కాబట్టి ఈ ప్రాంతంలో ఇట్లాంటి కార్యక్రమం ఒక చేసినట్లయితే బాగుంటుంది. చాలామందికి అవగాహన లోపంతో ఉన్నారు సూపర్ స్పెషాలిటీ వైద్యం పైన ముఖ్యంగా అనే ముఖ్య ఉద్దేశంతో ఇవాళ దీనికి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి వారం సంబంధించి ఈ స్పెషాలిటీస్కి సంబంధించి ఏదైతే మనం అనుకున్నామో గుండెకి కానీ, కిడ్నీకి కానీ, లివర్కి కానీ, బ్రెయిన్కి కానీ, అట్లాగే వాస్కులర్కి సంబంధించి కానీ, అట్లాగే పల్మనాలజీలో కూడా కొత్తగా ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అని చెప్పేసి నూతన విధానంలో ఇదివరకు సర్జరీస్తో అయ్యేవి ఇప్పుడు ఇంటర్వెన్షన్ విధానంలో చేసే విధానం కూడా మన స్టార్ హాస్పిటల్ ఇప్పుడు అందుబాటులో ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రఖ్యాతిగాంచిన వైద్యులు కూడా వారం వారం విజిట్ చేసేసి ఇక్కడ స్క్రీనింగ్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా మందులతో పోతుందా లేకపోతే ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వైద్యంతో మనకి ఇక్కడ చేయటానికి వీలవుతుందా, లేదు అంటే వాళ్ళని సరైన సలహా మేరకు సూచించి స్టార్ హాస్పిటల్ కనుక వచ్చినట్లయితే వాళ్ళకి తగిన న్యాయం కూడా చేయటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ అలాంటి దానికి ఇలాంటి ఈ ఈ ఏదైతే ఉందో సూపర్ స్పెషాలిటీ ముఖ్య వారధిగా ఉంటుందని చెప్పేసి భావించి ఇవాళ స్టార్ట్ చేయటం జరిగింది.
నా పేరు డాక్టర్ హరికుమార్ రెడ్డి, స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్ యూనిట్కి హెడ్గా ఉంటున్నాను. రీసెంట్గా మైగ్రేట్ అయ్యాను ఇక్కడ నుంచి, ఒంగోలు నుంచి. సో ఇక్కడ డాక్టర్లు కానీ ఇక్కడ చాలా వరకు నా మిత్రులు ఉన్నారు, అందరు పరిచయస్తులు చాలామంది ఉన్నారు. గత ఫ్యూ మంత్స్గా నేను చూస్తే చా అట్లీస్ట్ ఒక hundred hundred and fifty members ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తున్నారు అక్కడికి, హైదరాబాద్కి. సో కాంప్లెక్స్ ప్రొసీజర్స్ కోసం కానీ, అడ్వాన్స్ ప్రొసీజర్స్ కోసం కానీ ఇట్లా ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళకి ఫాలో అప్ ట్రీట్మెంట్స్ ఎంత దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండా ఫాలో అప్కి ఇక్కడికి డాక్టర్లు వస్తుంటారు, అని ఉపయోగించుకోవచ్చు. ఈవెన్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మోకాలు మార్పిడి అవి ఇక్కడ కూడా చేస్తారు, కానీ అక్కడ రోబోటిక్ తోటే చేస్తారు. అట్లా ప్రతి దాంట్లో కొంచెం కాంప్లెక్స్ విధానం ట్రీట్మెంట్ ఉంటుంది అక్కడ. High end procedures, advance procedures like transplants, liver transplants అనేటివి ఇక్కడ చేయలేరు ఎవరు కూడా. సో ఆ ట్రాన్స్ప్లాంట్స్ అవన్నీ అక్కడ చేయడానికి మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ కొన్ని ఉంటాయి, హార్ట్ కానీ వాస్కులర్ కానీ రిలేటెడ్, పల్మనాలజీ కానీ ఇలాంటివన్నీ చేస్తూ అండ్ ఆంకో రేడియేషన్ అడ్వాన్స్ టెక్నిక్స్ తోటి చేయడం కానీ, ఇలాంటివన్నీ ఆ, మన స్టార్ హాస్పిటల్స్ ద్వారా అందిస్తాం. అండ్ ఇక్కడ పేషెంట్స్కి మన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఆ భరోసా వేరే ఉంటుంది. ఖచ్చితంగా కొంచెం డెఫినెట్గా we can take care of them and I assure that. మీ అందరూ ఆ, ప్రజలకు కూడా మీ ద్వారా తెలియాల్సింది ఏంటంటే, prevention is better than cure. Problem అయ్యి లాస్ట్ స్టేజ్లో వచ్చేదానికంటే ముందుగానే ఉపయోగించుకుంటే సింపుల్ టెక్నిక్స్ తోటే, సింపుల్ ఇంటర్వెన్షన్స్ తోటే నయం చేసుకోవచ్చు. దయచేసి అందరూ ముందుగానే గుర్తించి ప్రమాద తీవ్ర తీవ్రత తక్కువగా ఉండగానే ట్రీట్మెంట్ చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much.
నేను పుట్టి పెరిగింది ఒంగోలులో. మా నాన్నగారి పేరు ఆ, కోటేశ్వరరావు గుత్తికొండ. ఇక్కడ స్కాన్ సెంటర్ ఉండేది ఇనుప చెట్టు దగ్గర. ఇప్పుడు ఆ, నేను లాస్ట్ గత పదిహేడు సంవత్సరాలుగా స్టార్ హాస్పిటల్లో నెఫ్రాలజిస్ట్గా, హెచ్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ నెఫ్రాలజీగా పదిహేడు సంవత్సరాలు స్టార్టింగ్ నుంచి చేస్తున్నాను. We have చాలా పెద్ద టీం ఉంది. We are like five nephrologist in our hospital. Transplants include అంటే ఏబిఓ ఇన్కంపాటబుల్ ట్రాన్స్ప్లాంటేషన్. మన తెలుగు రాష్ట్రాల్లో వెరీ ఫ్యూ సెంటర్స్లో ఏబిఓ ఇన్కంపాటబుల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. వాటిల్లో one of our the biggest center for A B O incompatible transplantation along with regular transplantation కూడా. Nephrology department is a very big uh, in department with every facility, every diagnostic and treatment facilities from nephrology side only. Um, we are famous for um, transplantations, um, especially uh, the complicated transplantations which are um, A B O incompatible and double and triple, the third um, transplantation కూడా చేసిన కేసెస్ ఉన్నాయి.